Indian biggest మూవీగా జూన్ ఇరవై ఏడున ఆడియన్స్ ముందుకు వచ్చిన kalki two eight nine eight A D movie రికార్డులు మోత మోగిస్తుంది. మొదటి రోజు నుంచి పాజిటివ్ టాక్ ఉండడంతో మూడో రోజు కూడా కలెక్షన్ ఊచకోతకు వస్తుంది. ఇక మరోవైపు సినిమాలో నటించిన నటీనటులపై ప్రశంసల వర్షం కురుస్తోంది. అయితే ఇలాంటి అద్భుతమైన సినిమాలో నటించే గోల్డెన్ ఛాన్స్ ను ఓ హీరోయిన్ చేతులారా వదిలేసిందట. దీంతో అందుకే కదా ఈమెని ఐరన్ లెగ్ అనేది అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఈ వార్త తెలిసిన నెటిజన్లు ఇంతకీ కల్కి మూవీలో హీరోయిన్ గా నటించే అవకాశాన్ని వదులుకున్న హీరోయిన్ ఎవరు అనే వివరాల్లోకి వెళ్తే, కల్కి సినిమాలో హీరోయిన్ దీపికా పదుకొనే పాత్రకు మంచి ప్రాధాన్యత ఉంది. సుమతిగా ఆమె కల్కిని తన గర్భంలో మోయడంతో స్టోరీ ఆమె చుట్టూనే తిరుగుతుంది. అయితే ఇలాంటి మంచి ప్రాధాన్యత ఉన్న పాత్రను బుట్టబొమ్మ Pooja Hegde చేజార్చుకుందట. ఫిలిం నగర్ వర్గాల్లో వైరల్ అవుతున్న ఓ వార్త ప్రకారం ముందుగా సుమతి పాత్ర కోసం పూజా హెగ్డేని అనుకున్నారట మేకర్స్. కానీ Pooja Hegde మాత్రం చేతిలో సినిమాలో లేకపోయినా ఈ మూవీని రిజెక్ట్ చేసిందట. దీంతో ఆ అవకాశం దీపికాకు వరించింది. అందులో ఆమె ప్రెగ్నెంట్ గా ఉండి నటించడం, సినిమాలో మంచి నటన కనపరచడంతో దీపికాపై ప్రశంసల వర్షం కురుస్తుంది. కానీ ఒకవేళ పొరపాటున Pooja Hegde ఈ పాత్రను ఒప్పుకుని ఉంటే ఖచ్చితంగా సినిమాకు మైనస్ అయ్యి ఉండేదని అంటున్నారు ప్రభాస్ అభిమానులు. నిజానికి ఇటీవల కాలంలో పూజా హెగ్డేకు అవకాశాలు కరువయ్యాయని చెప్పాలి. రాధేశ్యామ్ సినిమా తర్వాత ఈ బ్యూటీ కెరీర్ పూర్తిగా మునిగిపోయింది. అటు నార్త్ నుంచి ఇటు సౌత్ దాకా ఆమెకు అసలు అవకాశాలు అనే మాట వినిపించకుండా పోయింది. రీసెంట్ గా సూర్య సరసన నటించే అవకాశాన్ని Pooja Hegde పట్టేసింది అనే రూమర్లు వైరల్ అవుతున్నాయి. కానీ వాటిపై ఇంకా అఫీషియల్ గా అనౌన్స్మెంట్ రాలేదు. ఇక కల్కి మూవీలో Pooja Hegde నటించకపోవడానికి కారణం రాధేశ్యామ్ అని అంటున్నారు. ఈ సినిమాలో ఆమె ప్రభాస్ తో రొమాన్స్ చేసిన విషయం తెలిసిందే. కానీ రాధేశ్యామ్ మూవీ ఊహించని విధంగా డిజాస్టర్ గా మిగిలింది. పైగా అందులో Pooja Hegde నటనపై దారుణంగా ట్రోలింగ్ జరిగింది. అప్పటి నుంచి ఆమె నటించిన ఒక్క సినిమా కూడా హిట్ కాకపోవడంతో Pooja Hegde పై ఐరన్ లెగ్ ముద్రపడింది. అయితే కల్కిలో నటించే ఛాన్స్ ను ఈమె వదిలేసుకుందనే రూమర్లు చూశాక నేటిజన్లు అందుకే కదా ఆమెని ఐరన్ లెగ్ అని అనేది అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరి ఈ వార్తలో ఎంతవరకు నిజముందో తెలియాల్సి ఉంది. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our YouTube channel.